హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుందండి. మామూలుగా ఇప్పుడు ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్య స్వామికి కావిళ్ళు ఎత్తుతారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మేమున్న చోట అయితే అంటే కుప్పం సరౌండింగ్స్లో చాలా బాగా చేస్తారండి. మామూలుగా మనం ఆషాఢం అంటాము, తమిళ వాళ్ళైతే ఆడి మాసం అంటారు కదా. అలా ఆషాఢ మాసంలో ఆడికృతికి అంటే ఈ మంత్ అంతా సుబ్రహ్మణ్య స్వామికి కావిళ్ళు ఎత్తుతూనే ఉంటారు. ఇంకా ఈ రోజు విశేషం అన్నమాట ఆడికృతికకి. సో ఇంక అక్కడికి వెళ్తున్నాం అన్నమాట మేము. కుప్పం నుంచి మనకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రోజుగా ఈ రోజు అయితే స్పెషల్గా బస్సులు కూడా తిరుగుతాయండి మనకి. ఫుల్ బస్సులు కూడా వెళ్తాయి, ఆటోలు వెళ్తుంటాయి, మొత్తం వెహికల్స్ అదే కార్లు అవి ఇవి చాలా రష్ ఉంటుందన్నమాట. మేమైతే ఇంకా టూ వీలర్ మీదే వెళ్ళిపోతున్నాము. నేను, మా వారు, మా బాబు, మా బాబు ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. మామూలుగా ఇది మామూలుగా ఆషాఢ మాసంలో చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడంతా చాలా విశేషంగా చేస్తారు. ఇక్కడ మేమున్న చోట అయితే ఈ మంత్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కావిళ్ళు అయితే ఎత్తుతూనే ఉంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రోడ్డు అంతా కూడా ఎంత రద్దీగా ఉంది చూడండి. ఏ టెంపుల్ చూసినా కూడా ఈరోజు ఫుల్ రష్ ఉంటుందన్నమాట. మామూలుగా ఆడి మాసంలో అంటే అది ఆషాఢ మాసంలో ఆడి కృత్తిక ఒకటి, మళ్ళీ వచ్చేసి ఆడి పదినెట్టు అంటారు. ఆ రెండు రోజుల్లో వచ్చి ఎక్కువ కావిళ్ళు ఎత్తుతారని నేను విన్నాను. ఆ రెండు రోజులు చాలా విశేషంగా పూజలు జరుగుతాయన్నమాట. అంటే ఆల్రెడీ నేను చాలాసార్లు మనకి రాలగంగమ్మ గుడి టెంపుల్ చూపించాను కదా, ఆ గుడి దాటుకొని వెళ్ళాలన్నమాట. మనకి కుప్పం నుంచి అయితే ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. చూడండి ఎంతమంది వెళ్తున్నారు అసలు. మేము ఒక లెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాము ఇంట్లో టిఫిన్ అది చేసుకొని. మామూలుగా అయితే అన్నీ తీసుకొని వెళ్ళేదాన్ని, కానీ ఈసారి అయితే ఏం తీసుకెళ్ళలేదు. ఊరికే దేవుని దర్శనం చేసుకుని కొంతసేపు తిరిగేసి వద్దామనేసి మార్నింగ్ మామూలుగా ఇంట్లో పూజ అది చేసుకొని ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఇంక అందరం స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఉన్న చోట నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, చాలా గ్రీనరీగా ఉంటుందని. మీకు చెట్లు కనిపిస్తున్నాయి, ఇంకా అటువైపు అంతా వరి, తర్వాత పువ్వులు అవే ఉన్నాయన్నమాట. అసలు భూములు ఏమాత్రం ఖాళీగా పెట్టనే పెట్టరు. ఇక్కడ వాటర్ అది బాగుంటుందండి, వర్షాలు బాగా పడతాయి, వాటర్ సోర్సెస్ బాగుంటాయి కాబట్టి ఫుల్ ఎప్పుడు పంటలు చేస్తూనే ఉంటారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఇక్కడ చూడండి, మనకి మనం వెళ్ళే చోట గేట్ ఒకటి వస్తుంది అనమాట. అంటే రైల్వే గేట్, ట్రైన్ వచ్చే ముందర గేట్ వేస్తున్నారు. ఎన్ని వెహికల్స్ ఆగిపోయి ఉన్నాయి చూడండి. మార్నింగే కాబట్టి ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుంది కాబట్టి ఇంత మాత్రమే ఉంది. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తర్వాత అయితే అసలు ఇక్కడ అసలు ఏం ప్లేసే ఉండదన్నమాట, ఫుల్ అంత రష్ ఉంటుంది. అంటే ఈవినింగ్ టైమ్స్లో వచ్చేసి మామూలుగా క్రేన్స్ అవి ఉంటాయి కదా, అవి పెద్ద పెద్దగా అలంకరించుకొని తెస్తారు కదండి, అవంతా వస్తాయన్నమాట స్వామివారికి అక్కడికి ముడుపు చెల్లించడానికి. అప్పుడైతే అసలు ఇక్కడ ఏమాత్రం ప్లేస్ ఉండదు. ఈ ఇప్పుడు మార్నింగే కాబట్టి కొంచెం పర్లేదన్నమాట. ఇంకా నేను మీకు తమ్నైలో చెప్పినట్లు నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ వచ్చింది ఇక్కడికే అన్నమాట. ఇది గుడిపల్లి. అంటే ఇక్కడ నుంచి ఇంకొంచెం, అంటే ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదండి, పక్కన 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 విలేజెస్ ఉంటాయన్నమాట. మనకి స్ట్రీట్స్ ఎట్లుంటాయో అట్లా పక్కన పక్కనే పక్కన పక్కనే విలేజెస్ ఉంటాయన్నమాట. అంటే ఊరి పేర్లు మారిపోతూ ఉంటాయి. నేనైతే టూ టూ థౌజండ్ వన్లో మాకు మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయిన తర్వాత నాకు మంత్ అయితే ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ కానీ మేము వచ్చినప్పుడు మేము వచ్చిన ఒక టూ త్రీ డేస్కి ఇలా అదే ఈ ఆడి కృతిక జాతర అయితే జరుగుతున్నది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో. ఫస్ట్ టైం అన్నమాట నేను చూడడం ఇక్కడ. అప్పుడు మా మా వైపు అయితే అసలు పెద్దగా కా అసలు పెద్ద అసలు నేను ఎప్పుడు చూడలేదులేండి కావిళ్ళు ఎత్తడము అది. ఇప్పుడిప్పుడైతే అక్కడ కూడా కొద్దిమంది చేస్తున్నారు. బట్ అప్పుడు నేను ఇక్కడికి రావడం వచ్చిన తర్వాతే అన్నమాట ఫస్ట్ అలా శూలాలది వేసుకోవడము, కావిళ్ళు మోయడము, ఒక సుబ్రహ్మణ్య స్వామికి ఇంత పెద్ద జాతరలాగా చేస్తాను నేను ఫస్ట్ టైం అన్నమాట చూడడము. మేము వచ్చిన ఒక టూ డేస్కి అంతా ఇక్కడ స్టార్ట్ అయింది. అప్పుడు మేము గుడివంకకి వెళ్ళి నేను, మా అమ్మ, మా అన్న, మా వారు అందరం వెళ్ళి ఫస్ట్ టైం చూసామన్నమాట. ఇంక అప్పటి నుంచి మధ్య మధ్యలో ఎప్పుడైనా స్కిప్ చేస్తుంటామేమో కానీ కానీ ప్రతి ఇయర్ అయితే ఇక్కడికి వస్తూనే ఉన్నాము. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాము. మార్నింగ్ ఇంట్లో అన్నీ మనం లెమన్ రైస్, కర్డ్ రైస్ మనం ఏదేది ఇష్టం ఉంటుందో అవన్నీ చేసుకొని అక్కడ బాగుంటుంది అనమాట హిల్ స్టేషను. దేవుని దర్శనం చేసుకొని బాగా తినేసి ఈవినింగ్ వరకు ఉండి వచ్చేవాళ్ళము. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి ఇంక ఎగ్జామ్స్ అని లేదంటే అంతంత టైం లేకపోవడము, ఆ టైంలో మా వారికి కుదరకపోవడం అలా తగ్గిపోయింది. కానీ మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే మేము నలుగురము వచ్చేసేవాళ్ళం ఒకే బండి మీద, అది ఒకే టూ వీలర్ మీద నేను, మా వారు, మా పాప, మా బాబు నలుగురం వెళ్ళి ఒక ఫోర్ వరకు ఫైవ్ వరకు అక్కడే ఉండి వచ్చేవాళ్ళం అనమాట. నేను అదే ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ మేమైతే ఈ ఊరికే వచ్చాం. నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ కాపురానికి వచ్చింది ఈ ఊరికే. మా వారు అప్పుడు ఇక్కడే జాబ్ చేసేవారన్నమాట. ఇప్పుడన్నా ఇలా మొత్తం ఇల్లు అది ఇది ఉంది కానీ అప్పట్లో అసలు ఏమీ లేదన్నమాట. ఉన్నాయి కానీ ఇల్లు లేవని కాదు, ఇంతలాగా అంటే ఇంత నిండుగా లేదన్నమాట. ఎక్కడో ఒక ఇల్లు, ఎక్కడో అక్కడ జనాలు అలా ఉండేవారు అనమాట. మేము అది ఇట్లా మెయిన్ రోడ్లో కాదని మరీ లోపలికి ఉండేవాళ్ళము. ఇది ఇది ఒక గుడిపల్లి అంటారు. దీని తర్వాత ఇంకొక విలేజ్ అన్నమాట కాడేపల్లిని. ఆ విలేజ్లో ఉండేవాళ్ళం మేము. ఇక్కడ మీకు బోర్డు వస్తుంది చూడండి, ఈ విలేజ్లో ఉండేవాళ్ళం అన్నమాట. అక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరం ఉంది చూడండి. మహా అయితే నడిస్తే కూడా మనకు ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. కాకపోతే ఇక్కడ పక్కన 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 పక్కనే విలేజెస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ, ఎందుకో మరి తెలియదు. కుప్పం నుంచి మేము ఇక్కడికి వచ్చేసరికి ఒక ఆరేడు విలేజెస్ వస్తాయన్నమాట. మహా అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కూడా ఉండదు, మరి ఎందుకో నాకు తెలీదు. ఎగ్జాక్ట్గా మేము వచ్చి బస్ ఇక్కడ దిగేవాళ్ళము. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయితే ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ అయితే ఈ ఇక్కడికి ఇదే ఈ విలేజ్కి వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయేది అనమాట. ఎగ్జాక్ట్గా ఈవినింగ్ సిక్స్ అయిపోయేది, అంత టైం పట్టేదన్నమాట. ఇప్పుడైతే మొత్తం ఇల్లు అది కట్టేసి బాగుంది కానీ అప్పుడు అసలు పొలంలో వెళ్ళే వాళ్ళం. గట్టు అది ఉంటుంది కదండి, ఆ గట్టు మీదే వెళ్ళాలన్నమాట. ఇటువైపు అటువైపు ఫుల్ పొలాలు ఉండేవి, గట్టు మీదే వెళ్ళాలన్నమాట. సిక్స్ తర్వాత మళ్ళీ బస్సు కూడా ఉండేది కాదు కుప్పం నుంచి ఇక్కడికి. అంటే టూ థౌజండ్ వన్ అంటే ఇప్పుడు దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ కిందట కదా. ఇప్పుడైతే బాగుంది లేండి మొత్తం. అసలు అసలు కుప్పం కన్నా ఇక్కడ ఇదే ఈ విలేజే బాగుందన్నమాట. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా అలానే నేను చెప్పాను కదా, మనం రాళ్ళగంగం గుడి నేను చాలాసార్లు వీడియోల మీద షేర్ చేశాను కదా. ఇక్కడికి ఈ గుడి తర్వాతనే మనకి గుడి వంకకి వెళ్ళాలన్నమాట. అంటే మామూలుగా కావిడి ఎత్తే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ పూజ అది చేసుకొని మళ్ళీ గుడి వంకకు వస్తారనమాట. మేము మామూలుగా అయితే స్ట్రైట్గా గుడి వంకకు వెళ్ళిపోతాము. మళ్ళీ వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తామన్నమాట. బట్ ఆ రోజు మా బాబు వెళ్ళినాడు, సో వాడు వీడియో అది తీసింటే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం కావిళ్ళన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ మొత్తం కావిళ్ళన్నీ నిలిపి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇక్కడ కూడా పూజ చేసుకొని మళ్ళీ ఇంక ఇక్కడ నుంచి నడుచుకొని వచ్చే వాళ్ళు ఉంటారు, లేదంటే వాళ్ళు ఏదైనా వెహికల్ పెట్టుకుంటే వచ్చే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అన్నమాట, వాళ్ళు ఎలా మొక్కున్నారో అలా. కాకపోతే ఎంతమంది కావిళ్ళు ఎత్తుతారండి, ఎంతమంది కావిళ్ళు చెల్లిస్తారో. కుప్పంలో కూడా ఉంది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అక్కడ కూడా కొద్దిమంది చెల్లిస్తారు. బట్ ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మొత్తం ఓవరాల్గా వచ్చేసి కొంచెం ఎక్కువగా వచ్చేది గుడివంకకు అన్నమాట. అక్కడ చాలా బాగా జరుగుతుంది. ఆ మంత్లో అది విశేషమైన రోజులు ఉంటాయి కదా, ఆడి కృత్తిక, ఆడి పదినెట్టాల, అలా విశేషమైన రోజుల్లో దేవుడికి బాగా అలంకరణ చేసి చాలా బాగా చేస్తారు. మొత్తం ఆ అన్ని డేస్ కూడా బాగా చేస్తారన్నమాట జాతర. ఇంకా అలానే అమ్మవారు చూడండి, ఆ మామూలుగా ఆడికృత్తిక రోజు మొత్తం అందరూ ఇక్కడికి వస్తారు కదా, అమ్మవారికి మార్నింగ్ అభిషేకం అది చేశారంట. ఎంత బాగా అలంకరించారో ఆ రోజు, మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, అమ్మవారి బ్యాక్ సైడ్ మొత్తం వేపాకుతో అలం అలంకరించేశారు. మీకు డీప్గా చూస్తే అర్థమవుతుంది చూడండి, మొత్తం అంతా మామూలుగా వాల్ ఉంటుంది కదా, అలా ఏం వాల్ కనపడకుండా మొత్తం వేపాకుతుంది బాగా పెట్టారనమాట. వేపాకు కూడా కొద్దిగా కాకుండా వేపాకు అది పెట్టి అమ్మవారిని చూడండి ఎంత బాగా అలంకరించారు ఆ రోజు. అమ్మవారు అయితే భలే ఉండిన్నారు. అంటే మేము రిటర్న్లో వచ్చేటప్పుడు వెళ్ళాం నేను మా వారు, కాకపోతే మా బాబు మా బాబు ఫ్రెండ్స్ అందరూ అప్పుడే వెళ్ళారనమాట. ఇంకా అంటే మేము వెళ్ళి అంటే రిటర్న్లో అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడ మా బాబు వీడియో బాగా తీసింటే మీతో అలానే షేర్ చేస్తున్నాను. ఇంకా మేమైతే ఇక్కడ కొండ మీదకి వచ్చేసాము. ఇది కొండ పైన ఉంటుందండి, మనకి కింద కాదు కొండ పైన ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మార్నింగ్ టైం కాబట్టి ఇంత తక్కువే ఉంది రష్. ఇంకా అసలు త్రీ ఫోర్ అలా అయిందంటే ఇంకా అసలు మనం కాలు పెట్టేదానికి కూడా ప్లేస్ ఉండదు అన్నమాట, అంత రష్ ఉంటుంది. అక్కడ దేవుడి రథం ఉంది చూడండి, అలానే దేవుడిని ఉత్సవ విగ్రహాలను వచ్చేసి మొత్తం గుడి చుట్టూ తిప్పుతున్నారనమాట. ఇంకా కావిళ్ళు చెల్లించే వాళ్ళంతా కావిళ్ళు చెల్లిస్తుంటారనమాట. ఎన్ని రకాల కావిళ్ళు ఉంటాయో. ఇంకా రెండు గంటల తర్వాత అయితే ఇంకా అసలు మనము పెద్ద పెద్ద క్రేన్స్ అది తీసుకొస్తారనమాట, భలే ఉంటుంది. ఇంకా మళ్ళీ అక్కడ వర్షం పడిపోతుందో అనేసి మేము ఇంకా కొంచెం మార్నింగే వచ్చేసాము. ఇది మనకి మెయిన్ టెంపుల్ అన్నమాట. నేను గుళ్ళో అంతా ఏం షూట్ చేయలేదండి, మనం ఇలా వెళ్ళి అలా వెళ్ళాలన్నమాట. ఫుల్ క్యూ కూడా ఉండింది. ఎంతైనా కూడా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయిపోయింది దర్శనము. అక్కడ మనకి దేవుడు చూడండి ఉత్సవ విగ్రహాలు అవి గుడి చుట్టూ తిప్పి మళ్ళీ లోపల అది పూజలు చేస్తున్నారు. లోపల స్వామి వచ్చేసి చాలా బాగుంటారండి. లోపలైతే నేనేమి వీడియో అంతా ఏం తీయలేదు, బయట ఊరికే జస్ట్ అలా ఉత్సవ విగ్రహాలను అలా ఊరేగింపు చేస్తుంటే జస్ట్ అలా తీసానమాట. ఇంకా అలానే చెప్పాను కదా, మేము ఫస్ట్ అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టూ డేస్కి అంతా ఇక్కడ జాతర స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చాము చూసామన్నమాట. నేను ఫస్ట్ టైం అనమాట, నేను కానీ మా అమ్మ కానీ మా అన్న కానీ చూడటము, పెద్ద పెద్ద శూలాలు అది గుచ్చుకొని కావిళ్ళు ఎత్తడము అసలు భలే అనిపించింది. నేను first time very first time అనమాట నేను అప్పుడే చూడడము, ఆ కావిడి పండుగ ఇలా చేస్తారు అంటే ఇది కూడా ఒక పండుగ ఉంది అని తెలుసుకోవడం అప్పుడే అనమాట ఫస్ట్. ఇంకా అప్పటి నుంచి ప్రతి ఇయర్ వస్తూనే ఉన్నాము. ఈ ఇప్పుడు ఎన్ని ఊర్లు మారినా కూడా మేము ఫస్ట్ పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ వెళ్ళిన ఇల్లు వచ్చేసి చాలా చిన్నదండి. మేమున్న ఏరియాలో అంటే ఇక్కడ నేను చెప్పాను కదా కాడేపల్లి అని విలేజ్, అక్కడ మొత్తం అన్ని పెంకుటిల్లే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే లేవు కానీ ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి పెంకుటిల్లు. అప్పట్లో అయితే మొత్తం అన్ని పెంకుటిల్లు, ఎంత పెద్ద ఇల్లు అయినా కూడా పెంకుటిల్లే అన్నమాట. అది రెంట్ కూడా మాకు త్రీ ఫిఫ్టీ రూపీసే. ఎంత బాగుంటుందో, ఒక చిన్న బెడ్రూమ్, ఒక చిన్న హాల్ అని చెప్పలేం దాన్ని, మామూలుగా మనం నడవలాగా అదే నడుస్తాం కదా అదేం చెప్పలేం, కానీ కిచెన్ వచ్చి పెద్దదన్నమాట. భలే ఉండేది. మా పిల్లలు ఇద్దరు ఆ ఇంట్లోనే పుట్టినారు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంత రెంట్.
అసలు భలే ఉండేది అనమాట. దాని తర్వాత మేము ఎన్ని ఇల్లులు మారినా నాకు ఆ ఇల్లు అంటే ఎప్పటికీ ఇష్టం అనమాట. ఇప్పుడు వెళ్తే కూడా ఎప్పుడన్నా అక్కడ అక్క వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వెళ్తే కూడా ఆ ఇల్లుని అలా చూసుకొని వస్తాను అనమాట. దాని తర్వాత ఎన్నో ఇల్లులు మారాంలేండి, అది వేరే విషయం. కాకపోతే కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట ఆ ఇల్లు అంటే. ఇంకా మొత్తం దర్శనం అంతా చేసుకొని వచ్చేసాము. ఇంకా ఏది అసలు ఎందుకు ఏమీ లేవు ఈసారి, కొంచెం తక్కువే అనిపించింది. మామూలుగా మొత్తం ఫుడ్ సెక్షన్ అంతా ఉంటుందన్నమాట. హోటల్స్ ఉంటాయి, panipuri, ice creams, cool drinks అన్నీ ఉంటాయన్నమాట. మరి ఎందుకు ఆ రోజు అసలు ఏమీ లేవు. ఇంకా మా బాబు వాళ్ళు అదేదో మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో తిరుగుదామని వెళ్ళారు కానీ అది కూడా ఏదో వాళ్ళకి పెద్ద పిల్లలు కదండి, అన్నిటికీ అలౌ చేయరన్నమాట. ఇంకా వాళ్ళు మొత్తం అన్నీ తిరుగుతుంటే నాకు కాళ్ళు కొద్దిగా నొప్పుని నేను మా వారు అక్కడ కూర్చున్నాం అన్నమాట. ఇంకొద్దిసేపు అలా తిరిగేసి వెళ్ళిపోయాము. మామూలుగా మనకి ఇంటికి ఏదైనా కావాల్సిన గిన్నెలు, అదేమంటారు ఫ్లవర్ వాజులు, ఏవేవి ఇవన్నీ కాదు మొత్తం ఎంత బాగా పెడతారో. బట్ ఎందుకు ఈసారి అసలు ఏమీ లేవు, చాలా ఖాళీగా ఉంది, అసలు ఏమీ పెట్టలేదు. మరి ఎందుకో నాకు కూడా తెలియదు. కానీ ఏమైనా తిందామంటే కూడా హోటల్స్ లేవు. ఒకటి రెండు చోట్ల పానీపూరి ఉంది, అది కూడా అసలు బాగాలేదన్నమాట. మేమేమనుకున్నామంటే మామూలుగా ఎప్పుడు హోటల్స్ పెడతారు కదా, మధ్యాహ్నం ఇక్కడే తిందాం అనుకున్నాం కానీ బట్ ఇక్కడ ఏం లేదన్నమాట. ఇంకా ఊరికే కొద్దిసేపు అలా తిరిగేసి ఇంకా మరి లోపలికి వెళ్ళాము, ఏమన్నా ఉంటే తీసుకుందామని, ఏదో వచ్చాం కదా జాతరకి తీసుకుందామని ఈ ప్లేట్స్ చూశాను. ఎలానో మనకి ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా అనేసి ఒకటొకటి హండ్రెడ్ రూపీస్ చెప్పారు. కానీ నాకేమో హండ్రెడ్ రూపీస్ ఏమి ఎక్కువ కాదులేండి, కానీ ఎందుకు పెద్ద ఏదో తీసుకోవాలంటే తీసుకోవాలన్నట్టుంది కానీ ఖచ్చితంగా తీసుకుందాం అనేటట్లేదు. అందుకని అవి పక్కన పెట్టేసి ఇంకా పక్కన అవేవో హ్యాండ్ బ్యాగ్స్ ఉంటే అవి చూశాను. నా నా కోరిక ఏమంటే వచ్చాం కదా ఏదో ఒకటి తీసుకుందామని, బట్ అక్కడ ఏవి ఏం నాకు నచ్చలేదు. ఇంకా సరే కొద్దిసేపు అలా తిరిగేసి మళ్ళీ ఇంకా వెళ్ళేదారిలో అమ్మవారిని రాళ్ళగంగమ్మ తల్లి దర్శనం చేసుకుని మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. గుళ్ళో సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. దర్శనం వచ్చేసి చాలా అంటే చాలా బాగా జరిగింది. అలానే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. జాతరలో అయితే నేను ఏం తీసుకోలేదు, జస్ట్ పానీపూరి తిన్నాం అందరం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో చెప్పింది. లోపల చూస్తే చిన్నగానే ఉన్నాయి ప్యాకెట్స్, ఎందుకులే అనేసి ఊరికే చూసి అవి అక్కడ పక్కన పెట్టేశాను. ఓవరాల్గా అయితే నేను జాతరలో కొనింది ఏమీ లేదు, ఓన్లీ ఒక పానీపూరి తిన్నాను అంతే. అలా ఆడికృతిక రోజు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దర్శనము, రాళ్ళగంగమ్మ తల్లి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.